Nara Chandrababu గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే మన ఓటు. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే మన ఓటు.
అగో ఒంగోలు గడ్డ మీద రామక సైకిలు జోరున్నదే రామక. ఒంగోలు గడ్డ మీద రామక సైకిలు జోరున్నదే రామక. టీడీపీ జెండలెత్తి రామక జాతరై సాగనే రామక. టీడీపీ జెండలెత్తి రామక జాతరై సాగనే రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. గెలిచేదం ఉన్నోడే రామక యుద్ధానికి వస్తున్నడే రామక. గెలిచేదం ఉన్నోడే రామక యుద్ధానికి వస్తున్నడే రామక. నారచంద్రబాబు గారి రామక దీవెనలు పొందినోడు రామక. నారచంద్రబాబు గారి రామక దీవెనలు పొందినోడు రామక. లోకేష్ బాబు అండదండ రామక జనం మెచ్చిన నేతకు రామక. లోకేష్ బాబు అండదండ రామక జనం మెచ్చిన నేతకు రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు పట్టణాన్ని రామక సుందరంగా చేసినాడు రామక. ఒంగోలు పట్టణాన్ని రామక సుందరంగా చేసినాడు రామక. ఎల్ఈడి లైట్లు వేసి రామక ఒంగోలును మెరిపించెను రామక. ఎల్ఈడి లైట్లు వేసి రామక ఒంగోలును మెరిపించెను రామక. పార్కులను కట్టించి రామక ఒంగోలు సుందరంగ చేసే రామక. పార్కులను కట్టించి రామక, ఒంగోలు సుందరంగ చేసే రామక. నిరుద్యోగ యువతకు రామక ఉద్యోగాలిప్పించే రామక. నిరుద్యోగ యువతకు రామక ఉద్యోగాలిప్పించే రామక. టాయిలెట్లను కట్టించి రామక, పైపు లైన్లు వేయించెను రామక. టాయిలెట్లను కట్టించి రామక, పైపు లైన్లు వేయించెను రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక, దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక, దామచర్ల జనార్దన్ రామక. రోడ్లను వేయించినాడు రామక, బ్రిడ్జిలు కట్టించినాడు రామక. రోడ్లను వేయించినాడు రామక, బ్రిడ్జిలు కట్టించినాడు రామక. యువతకేడు వందల యాభై రామక ఉద్యోగాలిప్పించెను రామక. యువతకేడు వందల యాభై రామక ఉద్యోగాలిప్పించెను రామక. మత్స్యకారులకు రైతులకు రామక సాయమెంతో చేసినాడు రామక. మత్స్యకారులకు రైతులకు రామక సాయమెంతో చేసినాడు రామక. ఒంగోలులో సిసి రోడ్లు రామక, జబర్దస్త్ కేసినోడే రామక. ఒంగోలులో సిసి రోడ్లు రామక, జబర్దస్త్ కేసినోడే రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక, దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక, దామచర్ల జనార్దన్ రామక. గురుతుల గురుతుంచుకో రామక, సైకిల్ గురుతుంచుకో రామక. గురుతుల గురుతుంచుకో రామక, సైకిల్ గురుతుంచుకో రామక.
నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే మన ఓటు. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే మన ఓటు.
అగో ఒంగోలు గడ్డ మీద రామక, సైకిలు జోరున్నదే రామక. ఒంగోలు గడ్డ మీద రామక, సైకిలు జోరున్నదే రామక. టీడీపీ జెండలెత్తి రామక, జాతరై సాగనే రామక. టీడీపీ జెండలెత్తి రామక, జాతరై సాగనే రామక.
ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. గెలిచేదం ఉన్నోడే రామక, యుద్ధానికి వస్తున్నడే రామక. గెలిచేదం ఉన్నోడే రామక, యుద్ధానికి వస్తున్నడే రామక. నారచంద్ర బాబు గారి రామక దీవెనలు పొందినోడు రామక. నారచంద్ర బాబు గారి రామక దీవెనలు పొందినోడు రామక. లోకేష్ బాబు అండదండ రామక, జనం మెచ్చిన నేతకు రామక. లోకేష్ బాబు అండదండ రామక, జనం మెచ్చిన నేతకు రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు పట్టణాన్ని రామక సుందరంగా చేసినాడు రామక. ఒంగోలు పట్టణాన్ని రామక సుందరంగా చేసినాడు రామక. ఎల్ఈడి లైట్లు వేసి రామక ఒంగోలును మెరిపించెను.
నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదో సంవత్సరం వరకు ఒంగోలు శాసనసభ్యునిగా పనిచేసి ఒంగోలు నియోజకవర్గం చరిత్రలో నిలిచిపోయే విధంగా జనార్దన్ గారికి ముందు తర్వాత అనే విధంగా అభివృద్ధి సాధించి, అట్లాగే దామచర్ల ఆంజనేయులు రాజకీయ వారసుడిగా ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో అత్యధిక కాలం పది సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకమైన భూమిక పోషించిన వ్యక్తి. అట్లాగే ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధిలో చరిత్రలో మిగిలిపోయే వ్యక్తి. రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించి మరిన్ని ఉన్నత పదవుల అధిరోహించాలి.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మా నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు రాబోయే రోజుల్లో శాసనసభ్యుగా మరలా మంత్రిగా ఉండాలని కోరుకుంటూ, ఆ ఈశ్వరుని, ఆ షిర్డీ సాయిబాబా ఆశీస్సులు వారికి ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి జన్మదిన జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ టీవీ శ్రీరామూర్తి, మాజీ శ్రీశైలం బోర్డు సభ్యులు, ఒంగోలు.
ఒంగోలు అభివృద్ధి ప్రదాత. రెండు వేల పద్నాలుగు ముందు ఒక చిన్న పల్లెటూరుగా ఉన్న ఒంగోలు నగరాన్ని అతి సుందరంగా తీర్చిదిద్ది రాష్ట్రంలో ఒంగోలు అనే దానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చి అభివృద్ధి అంటే ఒంగోలు ప్రజలు పరిచయం చేసిన మా యంగ్ అండ్ డైనమిక్ మా జనహృదయ నేత దామచర్ల జనార్దన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. భవిష్యత్తులో దామచర్ల జనార్దన్ గారు ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆకాంక్షిస్తూ ఆయన మరెంతో రేపు రెండు వేల ఇరవై నాలుగులో విజయం, రేపు ఎమ్మెల్యేగా గెలవటం తథ్యం, మంత్రి అవటం గ్యారంటీ. రేపు ఇంకా ఒంగోలు నగరాన్ని ఒక పెద్ద మహానగరంగా తీర్చిదిద్దడానికి దామచర్ల జనార్దన్ గారికి దేవుడు గ్యారంటీగా విజయం ఇస్తాడు. అలాగే ఆయనకి మంచి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కొటారి నాగేశ్వరరావు, ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
మా ప్రియతమ నేత మా అన్న దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఒంగోలు అభివృద్ధి ప్రదాత, జనహృదయ నేత, శాంతి స్వరూపుడు, చిరునవ్వుల చిరంజీవి మా జనార్దనుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రేపు రాబోయే ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగులో ఒంగోలు నుంచి అఖండ మెజారిటీతో గెలిచి మంత్రిగా ఒంగోలు నియోజకవర్గాన్ని ఇంకా మరిగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని మా జనార్దన్ గారిని ఆకాంక్షిస్తూ మరొక్కసారి జనార్దన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ బండారు మదన్.
మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబో ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో విజయ దుందుభి ముగించాలని ఆకాంక్షిస్తున్నాను.
దామచర్ల జనార్దన్ అంటేనే అభివృద్ధికి నిలువెత్తు రూపం. దామచర్ల జనార్దన్ అంటే మంచితనానికి, మానవత్వానికి మారుపేరు. దామచర్ల జనార్దన్ అంటే నీతికి, నిజాయితీకి నిలువెత్తు స్వరూపం. జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని, మంత్రిగా కూడా పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒంగోలుని కని విని ఎరుగని రీతిగా ఒక స్మార్ట్ సిటీగా మీరు తీర్చిదిద్దారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో ఆ స్మార్ట్ సిటీ కాకుండా అసలు చాలా అధ్వానంగా ఒంగోలుని చూసాము. కానీ రేపు రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో మీరు అత్యధిక మెజార్టీతో గెలిచి ఒంగోలుని ఒంగోలు రూపురేఖలు మార్చి అభివృద్ధి పదంలో మీరు ఒక మంత్రి హోదాలో ఒంగోలుని ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలి అని చెప్పి మీ బర్త్డే సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. Once again wish you many more happy returns of the day అన్న.
మన దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి ఐదు సంవత్సరాల అవకాశం ఇస్తేనే ఒంగోలు రూపురేఖలు మార్చిన ఘనత మన దామచర్ల జనార్దన్ గారిదే. ఈసారి మళ్ళీ పుట్టినరోజుకి మినిస్టర్గా దామచర్ల జనార్దన్ గారిని గెలిపించుకొని మినిస్టర్గా ఇప్పించి అంత మంచిగా మన ఒంగోలు రూపురేఖలు అనుకోకుండా అసలు ఎవరు ఊహించని విధంగా మారుస్తారని నమ్ముతూ ఆయనకి ఇంకొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పుట్టినరోజు శుభాకాంక్షలు.
साहब, मैं आरिफा, पैदाइश का दिन मुबारक। ऐसे के पैदाइश के दिन सौ साल का लेना को चाहती हूँ है, लेकिन सर ये कि मेरे मेरा ज़िंदगी में ओंगोल अभिवृद्धि तुम्हें चिक्को कौन भी करे नहीं। पांच बार जीते सुनो भी है, छः बार जीते सुनो भी है, पांच बार जीते सुनो भी है, लेकिन इतना सुंदर मैं कभी देखी नहीं। जनार्दन सर नहीं है तो ओंगोल नहीं है। ऊपर चंद्रबाबू सर, लेकिन उन्होंने तो गरीबा खाना भी नहीं है। उसके लिए अल्लाह कने दुआ करती हूँ मैं। ओंगोल को जनार्दन सर तेलुगुदेशम आना को, ऊपर गवर्नमेंट को चंद्रबाबू सर आना को दिलो जहाँ से अल्लाह कने दुआ करती हूँ। आमीन। खुदा हाफिज़।
దామచర్ల జనార్దన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు రెండు వేల ఇరవై నాలుగులో మంత్రిగా చూడాలని మా కోరిక. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్ష. మరొకసారి.
మా ప్రియతమ నాయకులు అన్న దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలానే రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని మా అందరి ఆకాంక్ష. మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు జనార్దన్ అన్నకి.
ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ రథసారథి మా దామచర్ల జనార్దన్ గారికి ముందుగా మా జన్మదిన శుభాకాంక్షలు. అలాగే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంగ్రామంలో ఒంగోలు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచి ప్రకాశం జిల్లాకే మంచి వెన్ను తెచ్చిన మా దామచర్ల జనార్దన్ గారు మినిస్టర్ కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలాగే ఒంగోలు ప్రజలు అందరూ ఒక్కసారి మళ్ళీ జనార్దన్ రావాలి అని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఏ వ్యక్తి పోటీ చేసినా జనార్దన్ వన్ సైడ్ ఎలక్షన్ రేపు రెండు వేల ఇరవై నాలుగు ఒంగోలు ప్రజలు తీర్పిస్తానికి ఉన్నారు. మరోసారి మా నాయకుడు, ప్రజానాయకుడు దామచర్ల జనార్దన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ బొల్లిని వాసుకృష్ణ.
ప్రకాశం జిల్లాకి అభివృద్ధిని పరిచయం చేసిన మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. భవిష్యత్తులో మరెన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటూ, వారు ఒంగోలు నియోజకవర్గాన్ని ఇంకా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరింత దిశగా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పటికీ మిమ్మల్ని అభిమానించే మీ పవన్ కుమార్ నూతలపాటి.